హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Devi Explorations. ఈరోజు మన ఛానల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి డ్వాక్రా మహిళలకి ఒక శుభవార్త అయితే తీసుకొచ్చిందండి. డ్వాక్రా మహిళలకి పిల్లలు విద్యను అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఎన్టీఆర్ విద్యా సంకల్పం అనే కొత్త రుణ పథకాన్ని ప్రారంభించింది. ఆ ఈ వీడియో ఈ వీడియోలో మీకు క్లియర్గా డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి నా వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. పథకం పేరు వచ్చేసి ఎన్టీఆర్ విద్యా సంకల్పం. మీకు ఎవరైతే డ్వాక్రా మహిళల్లో కేజీ నుంచి పీజీ వరకు చదువుకునే పిల్లలు ఉంటారు, వాళ్ళకి రుణం బయట వడ్డీలు ఎక్కువగా తీసుకొని చదివించడం అలా జరుగుతుంది కదా. అలాగే డ్వాక్రా మహిళలు ఉన్న వాళ్ళకి వాళ్ళకి తక్కువ వడ్డీది నాలుగు పర్సెంట్ మాత్రమే వడ్డీ రేట్ అండి. మీకు పదివేల నుంచి లక్ష రూపాయల వరకు, అంటే కేజీ నుంచి పీజీ వరకు ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాలలు, కాలేజీలు అయినా మీరు లోన్స్ తీసుకొని మీరు ఎడ్యుకేషన్ అనేది మీరు చదివించుకోవచ్చు. ఇది స్త్రీనిధి బ్యాంక్ నుండి మీ డ్వాక్రా నుండే వస్తుంది. మీకు అది మీ ద్వారా అప్లై చేసుకోవచ్చు. మీ గ్రామంలో ఉన్న స్థానిక డ్వాక్రా సమైక్య లేదా స్త్రీనిధి బ్యాంక్ శాఖను సంప్రదించండి. అవసరమైన డాక్యుమెంట్స్ వచ్చేసి మీ డ్వాక్రా సభ్యత గుర్తింపు, పిల్లల విద్యకు సంబంధించిన ఆధారాలు, ఆధారు, బ్యాంకు పాస్బుక్ ఫోటోలు. రుణాన్ని పొందిన తర్వాత ఖర్చు చేసిన విషయాన్ని రిసిప్ట్ ద్వారా సమర్పించాలి. రుణాల్ని వాయిదాలుగా చెల్లించవచ్చు. గడువు కనీసం ఇరవై నాలుగు నెలలు లేదా ముప్పై ఆరు నెలలు. మినిమం ట్వంటీ ఫోర్ మంత్స్ నుంచి థర్టీ సిక్స్ మంత్స్ వరకు మీకు లోన్ తీసుకున్న దాన్ని బట్టి మీరు అమౌంట్ అనేది మీరు ఇన్ని మంత్స్లో మీరు పే చేయొచ్చు. త్వరలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని అధికారంగా ప్రారంభించున్నారు. దీని ద్వారా గ్రామీణ ప్రాంతంలో పేద మహిళలకి పిల్లల చదువులపై భరోసా కలుగుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.